సంక్రాంతి స్పెషల్ నువ్వు పప్పు అరిసెలు ఎలా చేస్తారంటే చాలా బాగుంటుందండి. ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఎర్లీ మార్నింగ్ ఇలాగ క్లాత్ మీద వేసుకొని కొంచెం ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పిండిని రెడీ చేసుకొని, రెడీ చేసిన పిండిని ఇలా జల్లెడలో వేసుకొని జల్లించుకొని, జల్లించిన పిండి గట్టిగా చేతితో నొక్కుతూ పైన మూత పెట్టాలండి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇప్పుడు పాకాన్ని రెడీ చేసుకుందాము. ఒక గ్లాస్ బియ్యానికి ముప్పావు గ్లాస్ బెల్లం, పావు గ్లాస్ వాటర్ వేసుకొని ఉండపాకం వచ్చిన తర్వాత రెడీ చేసిన పిండిని వేసేసుకొని ఇలా సలివిడి రెడీ చేసుకోవాలండి. రెడీ చేసిన సలివిడిలోని కొంచెం నెయ్యిని వేసుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఉండని తీసుకొని ఇలా నువ్వుల్లో ముంచుకొని ఆయిల్ రాసిన పేపర్లోని ఇలా కొంచెం మందంగా ఒత్తుకొని మరుగుతున్న ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు ఫ్రై అయిన తర్వాత గరిటలో తీసుకొని పొటాటో మ్యాషర్ తోటి గట్టిగా నొక్కితే ఆయిల్ మొత్తం అంతా కింద పడిపోతుందండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. చాలా సింపుల్గా అరిసెలు అయితే తయారైపోతాయండి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ప్రాసెస్ ఎక్కువ లేకుండా చాలా సింపుల్గా అరిసెలు అయితే తయారైపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్.